కూటమి ప్రభుత్వం తమ అనుయాయులకు లేదంటే తమ మంత్రులకు తమ ఎంపీలకు భూములు కట్టబెడుతోంది అని వైసీపీ ఆరోపణలు చేస్తున్న నేపథ్యంలో తాజాగా Janasena ఎంపీ, మచిలీపట్నానికి సంబంధించిన ఎంపీ వల్లభనేని బాలశౌరికి సంబంధించి వాళ్ళ కుమారుడికి ఒక మంచి అద్భుతమైన అవకాశం కల్పించారు అనేది ఇక్కడ Chandrababu నాయుడు గారు ప్రధానంగా ఇక్కడ కీలకమైన అంశం ఏంటంటే కృష్ణా జిల్లా బాపులపాడు మండలం మల్లపల్లి పారిశ్రామిక వాడలో విలువైన 115.66 ఎకరాలపై కన్నేశారట. ఈ నేపథ్యంలోనే ఒక కంపెనీని తెర మీదకు తెచ్చి కారు చౌకగా భూములు కొట్టేశారు అనేది వైసీపీ చేస్తున్న ఆరోపణ. మెగా ఫుడ్ పార్క్ ప్రాంతంలో 13.85 ఎకరాలు, మోడల్ ఇండస్ట్రియల్ పార్కులో 101.81 ఎకరాలను తన కుమారుడు అనుదీప్ వల్లభనేని పేరిట ఉన్న అవిషా ఫుడ్స్ అండ్ ఫ్యూయల్స్కు ఎకరం 10 లక్షలకే ఇవ్వాలని ప్రభుత్వ పెద్దలతో మంతనాలు సాగించారట. వాస్తవానికి మల్లవల్లి పారిశ్రామిక వేడలో ఏపీఐఐసి నిర్దేశించిన ధరల ప్రకారం ఎకరం 86.5 లక్షలు ఉంది. ఈ లెక్కన 115.66 ఎకరాల భూమి విలువ 100 కోట్ల వరకు పలుకుతోంది. అయితే ఆ భూమిని ఎకరం 16.5 లక్షల చొప్పున కేవలం 19.08 కోట్లకే రాసిచ్చేస్తూ ఎస్ఐపిబిలో సీఎం Chandrababu ఇటీవల నిర్ణయం తీసుకున్నారు. అసలు అక్కడ పెట్టుబడులు వచ్చేది లేదు, పరిశ్రమలు పెట్టేది లేదని విలువైన భూములు సొంతం చేసుకునేందుకే ఈ ఎత్తుగడ వేశారు అనేది పారిశ్రామిక వర్గాల్లో చర్చ జరుగుతోంది అనేది వీళ్ళు చేస్తున్న ఒక ప్రధాన ఇది అతిపెద్ద ఆరోపణ అనమాట. ఎందుకంటే మొన్న కూడా ఆ మధ్యన 99 పైసలకే ఎకరం భూమి కట్టబెట్టారు విశాఖలో అనేది పెద్ద ప్రచారం చేశారు. ఇప్పుడు 100 కోట్ల విలువైన భూమిని ఇప్పుడు ఎకరం 10 లక్షలకే కొట్టేసే ప్లాన్ వేస్తున్నారు. బందర్ ఎంపీ, Janasena ఎంపీ ఎవరైతే ఉన్నారో బాలశౌరి కుమారుడికి దీన్ని కట్టబెట్టబోతున్నారు అనేది వైసీపీ చేస్తున్న ప్రధాన ఆరోపణ.